నమస్తే, welcome to one TV health. ఉదయం లేవగానే దాల్చిన చెక్క నీటిని తాగటం వల్ల బోలెడన్ని ఆరోగ్య లాభాలున్నాయి. అవేంటో తెలుసుకుందాం ఇవాల్టి మన హెల్త్ టిప్లో. ఈ నీటిని తాగటం వల్ల జీవక్రియ అనేది పెంచుతుంది. కడుపు సమస్యలని చాలా వరకు తగ్గించడంలో ఈ దాల్చిన చెక్క సహాయపడుతుంది. దీన్ని ఉబ్బరం, మలబద్ధకం మరియు వికారం నివారణ కోసం ఉపయోగిస్తారు. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలని నియంత్రిస్తుంది. శరీరంలో వచ్చే మంటని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా మెదడు యొక్క పనితీరును కూడా బాగా మెరుగుపరుస్తుంది. బరువును తగ్గిస్తుంది. ఎలాగంటే దాల్చిన చెక్కలో ఉన్న సినామాల్డిహైడ్ శరీరంలో కొవ్వును కరిగించడం ద్వారా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అలాగే రోగ నిరోధక వ్యవస్థని బలపరుస్తుంది. ఇంకా కొలెస్ట్రాల్ స్థాయిలను కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా పీరియడ్స్ రెగ్యులర్గా రావటంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ దాల్చిన చెక్క కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి ధమనులలో గడ్డలు ఏర్పడటానికి నిరోధిస్తుంది. అందువల్లే గుండె వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇంకా మొటిమలని కూడా తగ్గిస్తుంది. దాల్చిన చెక్క అనేది సహజమైన వాపు నిరోధకం మరియు యాంటీ ఆక్సిడెంట్. అంతేకాకుండా నోటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. లవంగంతో పాటు దాల్చిన నూనె పంటి నొప్పుల నుంచి ఉపశమనం పొందటానికి ఉపయోగిస్తారు. మరి ఇవండి ఇవాల్టి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.